హాయ్ అండి, welcome to Gaamini Beauty and fashion. ఇవాళ వీడియోలో వచ్చేసి one gram gold nakshi polish bangles అయితే చూపిస్తున్నానండి. ఈ పాలిష్లో బ్యాంగిల్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి, రియల్ గోల్డ్లా ఉంటాయని మీకు తెలిసిందే కదా యాంటిక్ అంటే. వీటి ప్రైజెస్తో సహా క్లియర్గా వీడియోలోనే చెప్పేస్తానండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక డిక్ష డిస్క్రిప్షన్లో అలాగే వాట్సాప్ నెంబర్ అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇచ్చేసాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయ్యారంటే మీకు రెగ్యులర్గా కొత్తగా ఏమైతే వచ్చాయో అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ వచ్చేసి ఈ టూ బ్యాంగిల్స్ అండి. ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చేసి లైన్గా స్టోన్స్ అయితే వస్తాయి, ప్లస్ మధ్యలో అమ్మవారి విగ్రహం అయితే వస్తుంది. అవి six hundred two bangles, free shipping all over India. Next వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. రూపులు ఎప్పుడు మధ్యలో వస్తాయి కదా, కానీ దీనికి వచ్చేసి డిఫరెంట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి Lakshmidevi bangles, Lakshmidevi plus flower వచ్చి అవి కూడా సిక్స్ హండ్రెడ్. నెక్స్ట్ మధ్యలో రూపులు వచ్చేసి రూపుల మీద అమ్మవారు అయితే క్లియర్గా ఉంటారండి విగ్రహం రూపంలో. ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ ఆ ప్రైస్ పడుతుంది. Next four bangles eight hundred అండి. ఇవి ఎవరికైతే ఫోర్ బ్యాంగిల్స్ ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి seven hundred, free shipping all over India. Quality కూడా చాలా బాగుంటుంది. గోల్డ్ ప్యాటర్న్లో తీసుకున్నారంటే అన్నిటికీ ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. మధ్యలో రెయిన్బో బ్యాంగిల్స్తో కానీ, లేదంటే మాకు సిక్స్ ఎయిట్ బ్యాంగిల్స్ కావాలి కాంబో సెట్ చేయండి అన్నా కూడా సెట్ చేస్తామండి. ఈ చిన్న సన్నగా ఉన్న వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. నెక్స్ట్ ఈ మోడల్లో ఇప్పుడు నేను చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడా టూ ఫోర్ వాళ్ళకి టూ సిక్స్ తీసుకుంటారు కదా గాజు గాజు సైజ్కి. నెక్స్ట్ అంటే టూ ఫోర్ వాళ్ళందరికీ ఈ సైజెస్ తీసుకుంటే ఈ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను టూ సిక్స్ వాళ్ళకి టూ ఎయిట్ కాబట్టి టూ ఎయిట్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను, ఓకేనా. టూ టూ వాళ్ళకి టూ ఫోర్ థర్డ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ అన్ని చాలా అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ స్టార్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా వితౌట్ గాడ్వి, అవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్. ఇదిగోండి కంప్లీట్గా టూ సిక్స్ సైజ్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక కాంబో సెట్ చేసి చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్. ఇప్పుడు ఫోర్ వితౌట్ లక్ష్మీదేవి అయితే లాస్ట్ టైం చాలా మంది అయితే అడిగారు, వాళ్ళ కోసం అండి ఈ కాంబో సెట్. స్టార్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి ఫోర్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్, ఫ్లవర్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. Plus free shipping all over India. Within three to five డేస్లో డె డెలివరీ అయిపోతుంది. హైదరాబాద్ అలాంటి ఏరియాస్ అయితే సిక్స్ టు సెవెన్ డేస్ పడుతుంది. ఏమో నెక్స్ట్ డే అయినా కూడా వచ్చేసి చెప్పలేం, ఎందుకంటే మనం ఇక్కడ నుంచి కొరియర్ చేసేస్తాం, అక్కడ వాళ్ళు మీకు డెలివరీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెయిన్బో బ్యాంగిల్స్ అయితే పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఒక మేడంకి అయితే ఈ విధంగా కాంబో సెట్ చేశాను బ్లూ కలర్ శారీకి. బాగున్నాయి కదా, మీకు నచ్చితే కనుక వెంటనే అయితే వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్ని మన ఛానల్లో వన్ గ్రామ్ గోల్డ్ ప్లేలిస్ట్లో అయితే అప్లోడ్ చేశాను. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి కాంబో సెట్ ఫొటోస్ ఏమన్నా సెట్ చేసి అప్లోడ్ చేయండి, వితౌట్ కానీ విత్ విత్ గాడ్తో కానీ అని నాకు కామెంట్ చేశారంటే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కాంబో సెట్స్ కూడా పెట్టాను, ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి చెక్ చేయండి. అలాగే చోకర్లు అడిగారు కదండి, two sixty, two ninety nine, three hundred, three fifty ఆ ప్రైజెస్లో కూడా వచ్చేసాయి. కావాలంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఇవి కూడా నేను ఇవాళ గ్రూప్లో అప్లోడ్ చేసేసాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేశారంటే గ్రూప్లో యాడ్ చేస్తాను. లేదంటే రోజు ప్రతిరోజు వచ్చిన స్టాక్ అంతా స్టేటస్ పెడతాను కాబట్టి చూడొచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.